హాయ్ అండి, welcome to my channel M B vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇంక ఈరోజు ఏంటి విషయం, చీరలన్నీ పరుచుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మనకైతే డైలీ వేర్లోనే ఈసారి స్టాక్ అయితే ఎక్కువ వచ్చింది కదా. అంటే అన్ని కట్ వర్క్ లేస్ శారీసే మోడల్స్ తెప్పించిన నేను. ఇంకా అవన్నీ వీడియోస్లో చూపించాలంటే లైవ్లో చూపిస్తేనేమో లైవ్ క్లారిటీ రాదు, వీడియోస్లో చూపిస్తేనేమో ఇంకా మీకు అది క్లియర్గా అర్థం కాదు. ఇంకా అన్ని ఎన్ని వీడియోస్ అని తీస్తామని ఇంకొకటే ఫుల్ వీడియో అయితే చేస్తున్నా అండి. ఎన్ని మోడల్స్ ఉన్నాయో కట్ వర్క్లో శారీస్ డైలీ వేర్లో అన్ని మోడల్స్ అయితే మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నా. ఏ శారీ అయినా వన్ డే ఆఫర్ పెట్టాను ఈరోజు నేను. వన్ డే ఆఫర్ అంటే ఫోర్ హండ్రెడ్కి ఇచ్చే శారీస్ ఈరోజు ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్కే ఇస్తున్నా. Three eighty rupees free shipping తోటి ఇస్తా ఆల్ ఓవర్ ఇండియా. ఎవరికైనా కావాలంటే నాకు నేను చూపించే శారీస్ మీద రైట్ మార్క్ చేసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. WhatsApp number eight two four double seven nine five two three five number. PhonePe, Google Pay ఉంది. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే అస్సలు లేదండి. ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మళ్ళీ నాకు మెసేజ్ చేస్తూ ఉన్నారు క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని. లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అండి. మీకు శారీ మీరు బుక్ చేసుకున్న తర్వాత ఫైవ్ డేస్లో అయితే వస్తుంది. కొంచెం లాంగ్ అయితే కంటిన్యూ, ఎంత కొంచెం దూరం ఉంటే మాత్రం ఖచ్చితంగా వన్ వీక్ అయితే పడుతుంది. అంటే తిరుపతి, కర్ణాటక, బెంగళూరు అట్లయితే ఒక వన్ వీక్ అయితే పడుతుందండి. సిక్స్ సెవెన్ డేస్ అన్నా పడుతుంది. టెన్షన్ పడేది ఏం లేదు. ఒక రోజు లేట్ అయినా కూడా అటు ఇటుగా వచ్చేస్తుంటాయి. మీరు అస్సలు టెన్షన్ పడద్దు. ఒకవేళ మీకు అంతకి అది రాలేదు పార్సల్ అనుకుంటే మాత్రం మేము చెక్ చేస్తాం, ట్రాకింగ్ నెంబర్ మీకు పెడతాం. రాలేదు అంటే మనీ కూడా మీకు రిటర్న్ చేస్తా. ఓకేనండి, అస్సలు టెన్షన్ పడొద్దు ఎవరు కూడా. ఇంకా మీకైతే డైలీ వేర్లో మంచి క్వాలిటీ శారీస్ అండి. క్లాత్ కూడా ప్యూర్ జార్జెట్లో తీసుకొచ్చిన. మీకు శారీస్ అన్ని ఒకసారి చూపిస్తా. ఆ శారీస్ ఏదైనా సరే మీరు ఏది తీసుకున్నా సరే ఫోర్ ఎయిటీ రూపీస్ మాత్రమే ఇస్తున్నా. అది కూడా ఈ ఒక్కరోజు ఆఫర్ తోటి. సారీ అండి, ఫోర్ ఎయిటీ కాదు, త్రీ ఎయిటీ. ఫోర్ హండ్రెడ్ది త్రీ ఎయిటీ రూపీస్కి ఇస్తున్నా. ఓకేనా? త్రీ ఎయిటీ, అది కూడా ఈ వన్ డే ఆఫరే. మళ్ళీ రేపటి నుంచి అయితే ఫోర్ హండ్రెడ్కి ఇచ్చేస్తా. ఏ శారీ కావాలన్నా కూడా త్రీ ఎయిటీ రూపీస్ ఫ్రీ shipping. నాకు రైట్ మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా? మీకు శారీస్ అన్నీ క్లియర్గా చూపిస్తాను నేను ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇదిగోండి మందారం శారీస్. ఇవి మందారం శారీస్ నేను చూపించాను కదా, వాటిల్లో ఈ శారీస్కి అయితే కట్ వర్క్ వచ్చింది. టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. వీటిల్లో ఏది కావాలన్నా కూడా నేను దగ్గర నుంచి మీకు శారీస్ అన్నీ చూపిస్తా. ఇది ఇంకొక మోడల్, బార్డర్ మొత్తం ఫ్లవర్స్ వస్తుంది, చాలా బాగుంటుంది శారీస్. ఇదైతే బ్లాక్ అండి. బ్లాక్ చాలామంది అడిగారు అసలు. ఈసారి బ్లాక్ కూడా ఉన్నాయి వీటిల్లో. ఈ శారీస్ డిజైన్ కూడా చాలా బాగా వస్తుంది. ఇందులో టూ పీసెస్ ఉన్నాయి, మిగతా అయితే సేల్ అయిపోయినాయి.
మొత్తం ఫ్లవర్స్, చిన్న ఫ్లవర్స్ తోటి వచ్చినాయి ఇవి. ఏదైనా త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఇదిగోండి బ్లాక్ ఇంకొకటి కూడా ఉంది. ఏదైనా సరే three eighty rupees free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఇది వన్ డే ఆఫర్ మాత్రమే, ఈరోజు ఒక్కరోజే. మళ్ళీ రేపటి నుంచి ఏమన్నా ఉంటే ఫోర్ హండ్రెడ్కి అమ్మేస్తా. హార్ట్ సింబల్ అండి, హార్ట్ సింబల్ కూడా త్రీ ఎయిటీ రూపీసే, ఎందుకంటే కట్ వర్క్ వచ్చింది కాబట్టి. Only three eighty rupees free shipping all over India. Eight two four double seven nine five two three five నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి కావాలన్న వాళ్ళు. ఇదిగోండి, ఇది కూడా ఒక మోడల్, ఇది ఒక మోడల్. త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమే ఏదైనా. ఇది ఇంకొక మోడల్. టోటల్గా ఈ శారీస్ ఏదైనా సరే త్రీ ఎయిటీ రూపీస్కే ఇస్తున్నా ఈరోజు అయితే. ఇది వన్ డే ఆఫర్ పెట్టాను, ఈరోజు ఒక్కరోజు పెట్టా. మీకు తెలుసు కదా, సడన్గా ఏదో ఒక రోజు అయితే నేను ఆఫర్ అయితే పక్కా పెడతా శారీస్కి. ఇది త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. కానీ క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్ అండి, మీకు ఎలాంటి టెన్షన్ లేదు. క్లాత్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, చాలా బాగుంటుంది క్లాత్. అసలు త్రీ ఎయిటీ రూపీస్కి రాదు, కానీ వన్ డే ఆఫర్ అయితే పెట్టా నా సబ్స్క్రైబర్స్ కోసం ఇది. ఓకే అండి, చూసారు కదా, ఏదైనా త్రీ ఎయిటీ రూపీస్. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. శారీస్ నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మంచి మోటివేషన్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనండి, బై. మరో కొత్త మోడల్తో మీ ముందుకు వచ్చేస్తూనే ఉంటాయి ఇప్పుడు.